Siddipet జిల్లా ధూళిమిట్ట మండలంలోని కూటిగల్ గ్రామానికి చెందిన తుషాలపురం మంగా మహాదేవుల మొదటి కుమారుడు సాయి రోహిత్ ఇటీవల అమెరికాలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. వారి కుటుంబ సభ్యులను మృతుని తండ్రి మహాదేవ్ 10వ తరగతి స్నేహితులు పరామర్శించి 50,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా గందె మల్లేశం, ఇమ్మడి బాలరెడ్డిలు మీడియాతో మాట్లాడారు. పై చదువుల కోసం అమెరికాకు వెళ్లిన సాయి రోహిత్ ఆకస్మిక మరణం ఎంతో బాధ కలిగించిందన్నారు. సాయి రోహిత్ ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు ఆ దేవుడు మనోధైర్యం ఇవ్వాలని కోరారు.
కూలినాలి చేసి కష్టపడి ఒకరికి ఆశపడకుండా ఒక 30 లక్షలు పెట్టి పాపం యుఎస్ఏకు పంపిస్తే, ఎంతో సంతోషపడి పంపిస్తే పాపం ఆ దేవుడు వక్రీకరించిండు. మాకు కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మా తోటి కష్టపడి చదువుకొని మేమే కష్టపడ్డాం, మాకు నౌకరు రాలే. నా కొడుకు చదువుకుంటే నౌకరు అయితే మంచి ప్రయోజకుడు అవుతాడు, మేము కూడా మంచిగా డెవలప్ అవుతామని ఆశపడి చేస్తే ఆయన దేవుడు కానరాని లోకాలకు తీసుకుపోయిండు. పాపం ఇటువంటి వింత ఎవరికి బాధ కూడా రావద్దు.
అమెరికా.